Hi friends, welcome back to our channel. నేను మీ రజని. మేమైతే komuravelli mallanna jatharaకైతే వెళ్తున్నాము. ఎందుకంటే చిన్నుది మొక్కు ఉంది, దానికోసం అయితే వెళ్ళాము. సాటర్డే రోజు ఈవినింగ్ అయితే వెళ్ళాము. సండే మార్నింగ్ అన్నీ కంప్లీట్ చేసుకొని రావచ్చని ముందు రోజే వెళ్ళాము. ఏ పిల్లల్ని పట్టుకొని ఎండలో చేయాలంటే చాలా కష్టం కదా. ఇప్పుడు ఎండలు ఎలా ఉన్నాయో అందరికి తెలిసిందే కదా. మేమే కాదు, అత్తమ్మ వాళ్ళు పిన్ని వాళ్ళు కూడా వచ్చారు. అక్కడికి వెళ్ళేసరికి అయితే టెన్ అయిపోయింది. అక్కడికి వెళ్ళాక రూమ్స్ అయితే తీసుకొని డిన్నర్ అయితే చేసాము. అక్కడే చేద్దామని చెప్పి అయితే ఫుడ్ అయితే ఇంటి దగ్గర నుంచే తీసుకెళ్ళాము. ఇదైతే కొమరవెల్లి ఫస్ట్ కమాను. బస్సెస్కి వచ్చిన వాళ్ళైతే అక్కడ దిగేసి అయితే ఆటోస్కి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుండి అయితే కొమరవెల్లికి ఫోర్ కిలోమీటర్స్ అయితే వస్తుంది. ఇదైతే next day morning early morning అయితే లేచి అందరు స్నానాలు చేసి అయితే బోనాలు అయితే రెడీ చేశారు. మల్లన్నకైతే రెండు బోనాలు చేశారు అందరైతే. అలాగే ఎల్లమ్మ కూడా చేశారు. వాటిని అందరు కలిసి అయితే పూజిస్తున్నారు. బోనాలు కంప్లీట్ అవ్వడానికి టైం పడుతుంది కదా అని అయితే చిన్నుకైతే వెంట్రుకలు తీపిద్దామని నేను మా బావ అయితే టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాము. వెంట్రుకలు తీయడానికైతే టికెట్ అయితే తీసుకోవాలి. ఆ టికెట్కి అయితే ఫిఫ్టీ రూపీస్, మళ్ళీ వాళ్ళు చేసినందుకు కూడా హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకుంటున్నారు. వెంట్రుకలు అయితే తీస్తుంటే ఏడుస్తాడేమో అని అనుకున్నాము, కాకపోతే ఏం ఏడవలేదు. లాస్ట్లో అయితే కొద్దిగా అయితే ఏడ్చాడు. చెర్రీకి కూడా గుండు చేపిద్దామని అనుకుంటే అస్సలు చేపించుకోలేదు. అతనికి ఏం మొక్కు లేదు, కాకపోతే వెళ్ళాం కదా ఇద్దామని చెప్పి అనుకున్నాము. చాలా ఏడ్చాడు, అందుకని ఐదు కత్తెరలు అయితే ఇచ్చాము. ఫైనల్గా చిన్నుకైతే గుండైపోయింది. ఎలా ఉన్నాడో చూడండి, ఎంత క్యూట్గా అయితే స్మైల్ ఇస్తున్నాడో. మేము చిన్నుకైతే వెంట్రుకలు తీసుకొని వచ్చేసరికి అయితే బోనాలు అయితే అన్నీ రెడీ చేసి అయితే పెట్టారు. ఇప్పుడైతే టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మల్లన్నవైతే రెండు బోనాలు కదా, నేను కూడా బోనం అయితే ఎత్తుకున్నాను. అత్తమ్మ ఒకటి, నేను ఒకటి అయితే ఎత్తుకున్నాము. పిన్ని వాళ్ళది పిన్ని వదినే ఇద్దరైతే ఎత్తుకున్నారు. చెర్రీ అయితే వాళ్ళ డాడీతో వస్తున్నాడు. చిన్నునైతే మా అన్నయ్య అయితే ఎత్తుకున్నాడు. అందరం కలిసి అయితే ఇక్కడ గుర్తుండడం కోసం అయితే గ్రూప్ ఫోటో అయితే తీసుకున్నాము. అక్కడ నుండి అయితే గుడికైతే వెళ్తున్నాము. నేను ముందు వెళ్తుంటే చిన్ను అయితే నన్నే పిలుస్తున్నాడు, అమ్మ అమ్మ అని. పాపం నేనేమో చిన్ను వైపు ఏం అసలు చూడట్లేదు, బోనం ఉంది కదా అని. ఇప్పుడు రాతి గిర్రెల దగ్గరికి అయితే వెళ్తున్నాము. అక్కడ కొబ్బరికాయ కొట్టేసి అక్కడ నుంచి గుడికి వెళ్దామని లోపలికైతే వెళ్తున్నాము. అక్కడి నుండి అయితే గుడికైతే వచ్చేసాము.
లోపలికి వెళ్ళైతే బోనాలన్నీ ఒక దగ్గర పెట్టి అయితే అందరం ఒక దగ్గర అయితే కూర్చున్నాము. ఎందుకంటే బోనం టికెట్ పట్నం వేస్తున్నాము, పట్నం టికెట్ కూడా కావాలని చెప్పి అయితే అన్నయ్య అయితే తీసుకురావడానికి అయితే వెళ్ళాడు. వాటి కోసం అని చెప్పేసి అయితే అక్కడ కూర్చొని అయితే వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ పట్నం వేసే వాళ్ళందరూ గంగరేగి చెట్టు కింద అయితే వేస్తారు కదా, వేసే వాళ్ళు వేస్తూనే ఉన్నారు. కోరికలు కోరుకున్నవారు లేదంటే కోరికలు నెరవేరిన వాళ్ళైతే అందరైతే గంగరేగి చెట్టుకైతే ముడుపులైతే కడుతున్నారు. నేను కొమరవెల్లికి అయితే మళ్ళీ ఫైవ్ ఇయర్స్ తర్వాత అయితే వెళ్ళాను. అప్పుడు చెర్రీ మొక్కు తీర్చుకోవడానికి వెళ్ళి ఇప్పుడు మళ్ళీ Chinnu మొక్కు తీర్చుకోవడానికి అయితే వెళ్ళాము. ముందుగా అయితే దేవునికి మైలపట్నం వేస్తారంట, అది కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే పట్నం వేశారు. పట్నం వేసి అంతా అయిపోయిన తర్వాత అయితే మళ్ళీ రూమ్కి వచ్చేసి అత్తమ్మ వాళ్ళైతే ఎల్లమ్మ దగ్గరికి అయితే బోనం అయితే తీసుకెళ్లారు. మేము పిల్లల్ని తీసుకొని ఎండలో ఎందుకని చెప్పేసి అయితే రూమ్ దగ్గరే ఉండిపోయాము. వాళ్ళు వెళ్ళిన తర్వాత అయితే పిల్లలకు అన్నం తినిపించేసి తర్వాత నేను కూడా తిన్నాను. ఇక్కడ మా వదిన అయితే ఒక జోక్ వేసింది, అందుకే నవ్వుతున్నాను. నేను తినేసే లోపైతే మా వాళ్ళు గుడి నుంచి రిటర్న్ అయితే వచ్చేసారు. వచ్చిన తర్వాత వాళ్ళు కూడా తినేసి అందరం కలిసి అయితే మళ్ళీ దర్శనానికి అయితే వెళ్ళాము. గుడిలో అయితే చాలా రష్గా ఉంది. దర్శనానికి వెళ్ళేటప్పుడు అయితే మల్లన్నకి ఎంతో ఇష్టమైన బండారైతే Chinnu ఎత్తు అయితే తీసుకొని వెళ్ళాము. అక్కడ మాకు తెలిసిన వాళ్ళు ఉండడం వల్ల దర్శనం అయితే కొంచెం త్వరగా అయిపోయింది. రూమ్కి అయితే వచ్చేసిన తర్వాత కొంచెం షాపింగ్ చేద్దామని చెప్పి అయితే నేను మా వదిన అయితే వెళ్ళాము. అన్ని షాప్స్ అయితే అలా అలా చూసుకుంటూ వెళ్తూ బ్యాంగిల్స్ అయితే తీసుకుందామని అయితే లోపలికి వెళ్ళి కొన్ని బ్యాంగిల్స్ అయితే తీసుకొని రూమ్కి అయితే వచ్చేసాము. ఈ వీడియో ఇంతేనండి. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye bye.